హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మునాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం Maruti Suzuki S-Cross Zeta second top end variant అయితే తీసుకురావడం జరిగిందండి. ఈ కారు హర్యానా కారు, ఢిల్లీలో ఉంది. ఇక్కడ నుంచి రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను. ఎన్ఓసి ఇస్తానండి. ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. అదర్ స్టేట్ కార్ల ఫైనాన్స్ రావు. ఫుల్ పేమెంట్ అనేది కట్టిన తర్వాత ఇక్కడ కారు ఓనర్స్ మంచి చేతికైతే కారు అయితే ఇస్తారు. ఒకవేళ మీరు వచ్చి తీసుకెళ్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్ళచ్చు. మీరు రాలేని పక్షంలో car cost, container charges, commission ఇచ్చిన తర్వాత కారు కంటైనర్కి ఎక్కించి పంపించడం జరిగింది. నా పేరు పీవీసీ మున్నా. నాకు తెలంగాణ స్టేట్ ఖమ్మంలో బైపాస్ రోడ్లో Pvc Munna Vehicles అనే కార్ బజార్ ఉంది. అక్కడ 60 కార్లు దాకా అయితే ఉన్నాయని అమ్మకానికి. మీరు అక్కడ కూడా కావాలంటే అక్కడ చూసుకోవచ్చు. మీరు అమ్ముకోవాలనుకున్నా కూడా మన కార్ బజార్కి తీసుకొచ్చి పెడితే వీడియో తీసి అమ్మి మీ మనీ మీకు ఇచ్చేసి నేను కొంత కమిషన్ తీసుకోవడం జరిగింది. ఇక ఇప్పుడు మనం ముందున్న కారు చూసుకున్నట్లయితే Maruti Suzuki S-Cross Zeta variant అండి. సెకండ్ టాప్ ఎండ్ వేరియంట్ అండి. కార్ మోడల్ వచ్చేసి 2019 మోడల్, 2034 దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. రీడింగ్ చూసుకున్నట్లయితే 1,17,000 కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. Diesel car, manual gears, first owner car అండి. కండిషన్ విషయంలో చూసుకున్నట్లయితే ఇంజన్ ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. గేర్ బాక్స్, సస్పెన్షన్ పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. ఎటువంటి ఎలక్ట్రికల్ కంప్లైంట్ అయితే లేదండి. టైర్స్ నాలుగు కూడా 100కి 100% టైర్స్ అయితే ఉన్నాయి. స్టెప్నీ చూసుకున్నట్లయితే ఒక 40-50% ఉంది. అలాగే ఎలై వీల్స్ అయితే ఉన్నాయి. ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. మైలేజ్ 20 నుంచి 23 మధ్యలో 1 లీటర్ డీజిల్ హైవే మీద మైలేజ్ అయితే వస్తుంది. AC working, music system working. అలాగే ఈ కార్కి పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నాయిస్ అయితే ఏం లేదండి. నాలుగు పవర్ విండోస్ ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. కీ చూసుకున్నట్లయితే టూ కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయండి. ఒక కీ వచ్చేసి అన్యూజ్ అండి. అలాగే క్రూజ్ కంట్రోలర్స్ కూడా ఈ కార్కి అయితే ఉంటాయండి. సేఫ్టీ పరంగా రెండు air bags, ABS, reverse camera, reverse parking sensors ఉన్నాయి. సీట్ కవర్స్ 100కి 90% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. కారు బాడీ పరంగా గ్రే కలర్ కార్ అండి. నాన్ యాక్సిడెంట్ కారు. ఒకటి రెండు చోట్ల గీతలు పడితే ఒకటి రెండు టచ్ అప్లు అనేది కామన్. పిల్లర్స్ లెఫ్ట్లో రైట్లో ఉన్నటువంటి పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. యాప్రాన్స్ కూడా కంపెనీ పేస్టింగ్తో యాప్రాన్స్ అయితే ఉన్నాయి. అలాగే ఫ్రంట్లో వచ్చేటటువంటి రెండు లెగ్స్, రేడియేటర్ పట్టి, డోర్కి వచ్చే పేస్టింగ్, బాడీకి వచ్చే పంచింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే రూఫ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. కింద బాడీకి ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఎటువంటి రస్ట్ అయితే రాలేదండి. ఇన్సూరెన్స్ చూసుకున్నట్లయితే ప్రస్తుతానికి ఇన్సూరెన్స్ అయితే లేదు. మీరు ఎవరైతే కారు కొనుక్కుంటారో కొనుక్కున్న వాళ్ళు ఇన్సూరెన్స్ అనేది కట్టుకోవాల్సి ఉంటుంది. ఈ కారు ధర చూసుకున్నట్లయితే 5,90,000 రూపాయలుగా కారు ఓనర్ గారు చెప్తున్నారు. కారు కాస్ట్ 5,90,000 రూపాయలు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి ఫ్రెండ్స్. చూడొచ్చండి, Maruti Suzuki S-Cross Zeta variant అండి. Second top end variant, grey colour car. ఒకటి రెండు చోట్ల గీతలు పడితే, ఒకటి రెండు టచ్ అప్లు పడితే అయితే కామన్ అండి ఇండియాలో ఏ కారుకైనా. ఫ్రంట్ బానెట్ చూసుకున్నట్లయితే పర్ఫెక్ట్గా ఉంది. హెడ్ ల్యాంప్స్ 100కు 100% ఉన్నాయి. ఫాగ్ ల్యాంప్స్, బంపర్, గ్రిల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చండి. చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చు. అలాగే టైర్స్ చూసుకున్నట్లయితే 100కు 100% టైర్స్ అయితే ఉన్నాయండి. అలాగే ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చండి.
అలాగే మొత్తం డోర్ పేస్టింగ్ కూడా మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. డోర్స్కి ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. 100కు 100% టైర్స్ ఉన్నాయి. అలాయ్ వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. వెనకాల టైల్ ల్యాంప్స్, బంపర్, డిక్కీ మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే రూఫ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. వాషర్ విత్ వైపర్ డీఫాగర్ అయితే ఉంది. అలాగే బూట్ స్పేస్ స్పేషియస్గా అయితే ఉంటుందండి. ఎక్కడ బాడీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. స్టెప్ని ఒక 50%, 60% అయితే ఉంది. అలాగే ఎక్కడ బాడీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే కారు యొక్క రైట్ సైడ్ లుక్ చూడొచ్చండి. ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. మైనర్ చిన్న చిన్న స్క్రాచెస్ ఉన్నాయి, పెద్ద విషయం కాదు. అలాగే 100కు 100% టైర్స్ ఉన్నాయి. అలాయ్ వీల్స్ అయితే ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే చూసుకున్నట్లయితే సీట్ కవర్స్ ఒక 80-90% అయితే ఉన్నాయండి. రూఫ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. అలాగే డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. రిక్వెస్ట్ సెన్సార్స్ అయితే వస్తాయి. డోర్ పేస్టింగ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. నాలుగు పవర్ విండోస్ కూడా వర్కింగ్లో అయితే ఉన్నాయి. ఫోల్డబుల్ మిర్రర్స్ అయితే ఉన్నాయి. సీట్ కవర్స్ ఒక 80-90% సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. ఈ కార్ని స్టార్ట్ చేయాలంటే పుష్ స్టార్ట్ బటన్తో స్టార్ట్ చేయాల్సి ఉంటుంది. Audio, Bluetooth, voice command controls, cruise controllers అయితే వస్తాయి. స్టీరింగ్ నాయిస్ అయితే ఏం లేదండి. అలాగే క్లస్టర్లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. చూసుకున్నట్లయితే డాష్ బోర్డ్ లుక్ చాలా నీట్గా అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే మ్యూజిక్ సిస్టమ్ వర్కింగ్లో ఉంది. చిల్డ్ ఏసీ అండి. Automatic climate control AC, gears కూడా చాలా స్మూత్గా పడుతున్నాయి. Air bags, ABS, reverse camera, reverse parking sensors అయితే వస్తాయి. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. నాలుగు పవర్ విండోస్ కూడా, బానెట్ కోలు భయ్య, నాలుగు పవర్ విండోస్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయండి. అలాగే చూసుకున్నట్లయితే టైర్ చూసుకున్నట్లయితే 100కు 100% టైర్ అయితే ఉంది. రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో ఉంది. అలాగే రేడియేటర్ పట్టీ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో ఉంది. ఇంజన్ హెడ్ నుంచి ఎటువంటి ఆయిల్ లీకులు అయితే లేవండి. అలాగే టైమింగ్ చైన్ అయితే మారింది. ఇక 1,00,000 కిలోమీటర్లు పైన తిరిగింది కాబట్టి టైమింగ్ చైన్ మారింది. ఇంజన్ ఆయిల్ గేజ్ నుంచి ఎటువంటి ఆయిల్ గ్యాస్ అయితే రావట్లేదండి. అలాగే బానెట్ కూడా కార్తో వచ్చినటువంటి బానెట్ ఉంది. పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. 2019 Maruti Suzuki S-Cross Zeta variant, 1,17,000 కిలోమీటర్లు తిరిగింది. ఫస్ట్ ఓనర్ కారు, ఇన్సూరెన్స్ లేదు, మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. కారు ధర 5,90,000 రూపాయలు. ఫిక్స్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరు అందరూ బాగుండాలి. అందరికీ బాయ్, జై.